హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా సరే బాబాగారికి ఒక్కసారి చెప్పుకోండి, కష్టాలన్నీ మీకు తీరిపోతాయి, మీ బాధలన్నీ తీరిపోతాయి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం. తల్లి, నీకు ప్రమాణం చేస్తున్నాను, నీకు మంచి చేస్తాను, కోరింది ఇస్తాను, సంతోషంగా ఉంటావు తల్లి. నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా. వీటిలో ఒక నెంబర్ తాకు అని మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు ఆయన మాటలో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మన Sai Baba Pilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తన్మేలు చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అనుకున్న వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, ఎందుకమ్మా అంత దిగులుగా ఉన్నావు? నువ్వు నా బంగారు తల్లివమ్మా. నీకోసం ఒక తీపి కబురు తెచ్చాను, అదేమిటో నువ్వే తెలుసుకో అమ్మా. అనుకున్న పనులు జరగకపోతే ఎవరికైనా మానసిక వేదన అనేది చా సహజమే తల్లి. ఇప్పుడు నీ పరిస్థితి అలాగే ఉంది. కాసేపు నేను చెప్పేది వినమ్మా. కాలం కలిసి వస్తే అన్నీ సమకూరుతాయి అనేది నిజమే. అది ఎంతవరకు నిజమో నీ మనసుకే తెలియాలి. ఎందుకు అంత దిగులు పడుతున్నావు తల్లి? నీ కుటుంబంతో కలిసి ఎందుకు ఇంత ఇదివరకట్లాగా సంతోషంగా ఉండటం లేదు? ఏమి జరుగుతుందో అన్న వేదనతోటే ప్రతిరోజు కూడా గడుపుతూనే ఉన్నావు, ఆందోళన పడుతూనే ఉన్నావు. ఎందుకమ్మా? ఎవరికైనా జీవితం పట్ల ఆందోళన, భయము సహజమే. నీ ఇంట్లో ఉన్న పరిస్థితులు నీకు తెలుసు కదా. నువ్వు ఎప్పటి వరకు ఏదో ఒక మార్గం దొరకకుండా ఉంటుందా అని ఎదురు చూస్తూనే ఉన్నావు కదమ్మా. నేను ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతాను, నా కుటుంబాన్ని ఏ లోటు లేకుండా చూసుకుంటాను అనే నమ్మకంతో ఉన్నావు కదమ్మా. ఈ మధ్య నీకు ఎదురైన కొన్ని సంఘటన వలన నీలో ఉన్న విశ్వాసం సన్నగిల్లిపోయింది. దానికి తోడు ఈ ఆలోచన వలన నీ ఆరోగ్యం దెబ్బతిన్న నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంది. సరే మరి నీకు మంచి తీపి కబురు చెప్తాను విను. కష్టాలన్నీ కూడా చివరి దశకి చేరుకున్నప్పుడు మరి కాస్త కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇన్ని రోజులు భరించి భరించి అవి తొలగిపోయే సమయంలో నువ్వు ఇలా నిరుత్సాహంగా ఉండకు తల్లి. కష్టాలు నిన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నాయి అంటే అతి త్వరలో అవి నీ నుండి వెళ్ళిపోతున్నాయని సూచనలు తల్లి. ఇదే విషయాన్ని నీ కుటుంబానికి కూడా చెప్పమ్మా. ఇంట్లో నీ భర్తకి, పిల్లలకి నువ్వే కదా ధైర్యం చెప్పేది. మన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషాలు వెల్లివిరుస్తాయి అని బాబాగారు చెప్పమన్నారు అని నీ ఇంట్లో వారికి చెప్పు తల్లి. మీరందరూ చేస్తున్నటువంటి కృషికి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి తల్లి. అంతా జరిగేది ఎప్పుడు బాబా అని బాధపడవద్దు. మూడు రోజులలో నువ్వే మంచి ఫలితం చూస్తావు.
నా మాటగా నీ భర్తకు కూడా చెప్పమ్మా. ఇక నీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్య అంటావా, ధనాన్ని అయితే తిరిగి పొందగలవు, కానీ ఆరోగ్యం అయితే అలా కాదు కదా. కానీ నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతే నీలో మనోధైర్యం పెరుగుతుంది తల్లి. నిత్యం నా విభూతిని నీ నుదుటిన ధరిస్తూ ఉండు, నిశ్చింతగా ఉండమ్మా. సకల సుఖ సంతోషాలతో నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇది నీ బాబా నీకు చేస్తున్న సత్య ప్రమాణం తల్లి. నీ బాధను నేను చూడలేకపోతున్నానమ్మా. బిడ్డలు బాధపడుతూ ఉంటే చూస్తూ ఉంటుకుంటుందా? నేను కూడా అంతేనమ్మా. నేనుకైనా సరే ఒక మంచి సమయం రావాలి కదా. అటువంటి మంచి సమయం నీ జీవితంలో ఈరోజు వచ్చిందమ్మా. నీ పరిస్థితులన్నీ చక్కబెడతాను. నువ్వు కోరుకునే విధానంగా అన్నీ జరుగుతాయి. ఆ సమయం కూడా వచ్చేసిందమ్మా. తప్పకుండా నువ్వు అడిగినవన్నీ సమకూరుస్తాను. అందుకే నీ కుటుంబానికి ధైర్యం చెప్పు తల్లి అని అంటున్నాను. అన్నీ సక్రమంగా జరిగేలాగా నేను చూసుకుంటాను. ఇప్పటి నుంచి నువ్వు ఎటువంటి ఆందోళన పడవద్దు. ఇప్పటి వరకు ఎంతో ఓర్పుతో ఉన్నావు. ఎవరికైనా సరే తప్పనిసరిగా ఉండవలసింది మొదటి లక్షణం ఓర్పు. నీ జీవితం ఎలా ఉండాలి అని కోరుకుంటున్నావో, నీ కుటుంబంతో కలిసి ఎలా సంతోషంగా ఉండాలని కోరుకున్నావో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయమ్మా. ఇటువంటి సంతోషం కోసమే కదా ఇన్నాళ్ళుగా ఎదురు చూసావు. కానీ ఎంత ఓర్పుతో ఉన్నా సరే నన్ను అపార్థం చేసుకున్నావు. అసలు నేనంటూ ఉన్నానా లేదా అని నీకు గుర్తుందా తండ్రి? అసలు నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అని మర్చిపోయావా తండ్రి? అసలు నా జీవితంలో సంతోషం అనేది రాదు బాబా, ఎందుకు నా జీవితంలో ఇంత దుస్థితిని కలిగిస్తున్నావు అని ఎంతగానో బాధపడ్డావు కదమ్మా. నువ్వు బాధపడడంలో నన్ను అడగడంలో అర్థముంది తల్లి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో ఎక్కడ కూడా నువ్వు ఒక్కరోజు కూడా సంతోషంగా ఉన్నది లేదు. అన్నింటా కూడా సర్దుకుపోవడమే జరిగింది. దీనివల్ల నీ చిన్న చిన్న కోరికలు కూడా నెరవేరలేదు అని ఎంతో బాధపడ్డావు. ఇదంతా కూడా నాకు తెలుసు తల్లి. ఇదంతా కూడా ఒక గతంలా భావించు. ఇక నుంచి రాబోయే రోజులలో నీ ఎదుగుదలను చూసి సంతోషంగా ఉండమ్మా. ఎన్ని రోజులు నిన్ను వేధిస్తున్న సమస్యలను నీ నుండి తరిమివేస్తాను. నీకు అన్ని విధాలుగా నీకు నేను సహాయం చేస్తానమ్మా. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఎంతో ఉత్తమమైన స్థానంలో ఉంచుతానమ్మా. నన్నే నమ్ముకొని నా మీద ఆధారపడి ఎంతో ఓర్పుతో ఉన్న నీకు అన్నీ నేనై ఉంటాను తల్లి. నువ్వు నన్ను మర్చిపోయినా నేను ఎప్పుడు కూడా నిన్ను మర్చిపోను. కంటికి రెప్పలాగా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఇది నీ బాబా తండ్రి చేస్తున్న సత్య ప్రమాణం తల్లి. ఇక నుంచి సంతోషంగా ఉండు. ఇన్ని రోజులు నీ శ్రమకు తగినటువంటి ఫలితం రాబోతుంది కాబట్టి నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండమ్మా. నీకు నీ కుటుంబానికి నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది తల్లి. ఫ్రెండ్స్, మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండో నెంబర్ రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకోసం ఈరోజు ఒక మంచి శుభవార్త తీసుకొచ్చానమ్మా. అదేమిటి బాబా అని అనుకుంటున్నావా? చెప్పేది పూర్తిగా విను తల్లి. నువ్వు జీవించే జీవితానికి అర్థం ఉండాలి. అందరూ నీ గురించి గొప్పగా చెప్పుకోవాలి. నిన్ను వదిలి వెళ్ళిన వారు మళ్ళీ నీ దగ్గరికి తిరిగి రావాలి కదా తల్లి. అన్నీ నువ్వు అనుకున్నట్టుగా జరుగుతాయి. ఒకరోజు హఠాత్తుగా మంచి శుభవార్త వింటావు. నీ తలుపు తట్టి మరీ చూపిస్తానమ్మా. ఎన్నోసార్లు నిన్ను కిందకి తొక్కాలని చూశారు, అవమానించాలని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని చూశారు. కానీ అదేమీ జరగలేదు. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్యఫలం వల్ల, నువ్వు చేసిన మంచి పనుల వల్ల నిన్ను అన్ని ఇబ్బందుల నుండి కాపాడింది తల్లి. నువ్వు చేసిన మంచి పనులే నిన్ను కాపాడినాయి. నేను నీతో ఉన్నాను అని తెలిసి కూడా అందరూ కూడా నీకు చెడు తలపెట్టాలని చూశారు. కానీ వారికి అది కుదరలేదు. ఎందుకంటే నీ సాయి తండ్రి నీకు కవచంలాగా ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటే ఎవరైనా నిన్ను తాకగలరా చెప్పు తల్లి? నా బిడ్డలు ఎవరైనా తాకనిస్తానా? ఇవన్నీ ఎవరు చేస్తారు అని అనుమానంతో ఆలోచిస్తున్నావుగా తల్లి. నీ చుట్టూ మంచి వాళ్ళతో పాటు చెడ్డ వాళ్ళు కూడా ఉంటారమ్మా. నీ అమాయకత్వం నాపై మనసుతోటి మంచి వాళ్ళు చెడ్డవారెవరో తెలుసుకోలేకపోతున్నావు తల్లి. నీది మంచి మనసు అవడం వలన అందరూ మంచివారే అని గుడ్డిగా నమ్మేస్తున్నావు తల్లి. ఎవరు ఏ మాట చెప్పినా నమ్ముతున్నావు. చాలా అమాయకమైన మనసుతోటి నీది. అందువల్ల ఎవరి మంచివారు ఎవరు చెడ్డవారు ముందు నువ్వు తెలుసుకో తల్లి. బంధువులు చుట్టాలు నా వాళ్ళు అని పాకులాడుతూ ఉంటావు. కానీ ఎవరు ఎలా నీతో ఉంటున్నారో అది కూడా నువ్వు గ్రహించుకో అమ్మా. ఇదివరకటి కాలం కాదు తల్లి. ఇప్పుడు బంధువులను చెప్పుకోవడానికి కానీ వారిలో ఏమాత్రం కూడా మంచితనం అనేది ఉండటం లేదు. కాబట్టి ఎవరు నీ వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు తెలుసుకునే వారితోటి జాగ్రత్తగా మసులుకో తల్లి. అప్పుడు నువ్వు ఎటువంటి ఇబ్బందుల్లోనూ కూడా పడవమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నిన్ను సదా రక్షించుకుంటూ ఉంటాను తల్లి. ధైర్యంగా సంతోషంగా ఉండు అనైతే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడో నెంబర్ మూడో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నేను నీ చెయ్యి వదిలేశాను అని నన్ను నిందిస్తున్నావా? నేను ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలలేదు. మరి నాతో ఉంటే నా బంధం దూరం అయ్యేలా ఎందుకు చేశారు తండ్రి? నేను ఎంతగానో ఇష్టపడిన ప్రేమించిన వ్యక్తి నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయాడు తండ్రి? నాకు నా బిడ్డలకి అండగా ఉండే ప్రేమగా చూసుకోవలసిన మనిషి ఈరోజు మమ్మల్ని దిక్కు లేకుండా చేసి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఉన్నాడో ఏమిటో కూడా తెలియటం లేదు తండ్రి. ఆ వ్యక్తి కోసం ఎదురు చూసి చూసి నా కళ్ళు కాయలు కాశాయి. నేను ఎప్పుడు కూడా నా సంసార జీవితంలో అణిగి మరిగి ఉన్నానుగా తండ్రి, అది నీకు కూడా తెలుసు.
నా భర్తకు ఎప్పుడు కూడా ఎదురు సమాధానం చెప్పలేదు. నా అత్తమామలని నా బిడ్డల్లాగానే చూసుకున్నాను. కానీ ఏ రోజు కూడా నా భర్త నన్ను అర్థం చేసుకోలేదు బాబా. ఎప్పుడు తిడుతూ బాధ పెడుతూనే ఉన్నాడు. ఎంత తిట్టినా సరే ఇప్పటికైనా మార్పు వస్తుంది, నన్ను బాగా చూసుకుంటాడు అని ఆశతోటే బ్రతికాను. కానీ ఇప్పుడు మమ్మల్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు తండ్రి. మా పరిస్థితి ఏమిటి? కనీసం నా కోసం కాకపోయినా కడుపున పుట్టిన బిడ్డల కోసమైనా ఆలోచించాలిగా తండ్రి. ఆ వ్యక్తి నన్ను ఇంత బాధ పెట్టి ఎందుకు తండ్రి తను ఇలా చేస్తున్నాడు? ఎలా అయినా సరే నా బంధం నా వద్దకు వచ్చేలా చేయి తండ్రి. ఈ ప్రపంచంలో నా భర్తే నాకు సర్వస్వం. నా వద్దే ఉండి నన్ను తిట్టినా పర్వాలేదు, కానీ దూరంగా వెళ్ళి నా భర్త మళ్ళీ నా వద్దకు వచ్చేలా చేయి తండ్రి అని ఎంతగానో బాధపడుతూ దిగులు పడుతూ నన్ను వేడుకుంటున్నావు కదా తల్లి. నీ బాధ నాకు అర్థమవుతుందమ్మా. నువ్వు ఎంత మంచిగా ఉంటున్నా సరే నేను అర్థం చేసుకోకుండా మీ నుండి దూరంగా వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా అతడి గ్రహచారం తల్లి. ఎందుకంటే అతడికి జాతక దోషం ఉంది. ఆ జాతక దోషం వల్ల అతడు ఏం చేస్తున్నాడో అతడికి అర్థం కావటం లేదమ్మా. నీ భర్త మంచివాడే తల్లి, కానీ ఆ ఆలోచన జ్ఞానం తక్కువ. నీ ప్రేమని నిన్ను గుర్తించలేకపోతున్నాడమ్మా. అందుకని అలా ప్రవర్తించాడు, నీ నుండి దూరం అయ్యాడు. నాకు నా బంధువులు ఉన్నారు, వాళ్ళే చూస్తారు అని వెళ్ళాడు కదమ్మా. కానీ ఆ వ్యక్తిని ఇప్పుడు వాళ్ళ బంధువులు చీదరించుకోవడం, ఇతన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఉండటంగా ఉంటున్నారు. ఇప్పుడిప్పుడే అతడికి అర్థమవుతుంది తల్లి, నువ్వేమిటో నీ ప్రేమేమిటో అతడి నీకు తెలిసి వస్తుంది. ఇప్పుడు అనుకుంటున్నావు, నా భార్య నన్ను ఎంతగా ప్రేమ చూసుకునేది, నేను ఎన్ని తిట్టినా సరే పడి ఉండేది, అయినా నేను లెక్క చేయకుండా ఇలా వచ్చేసాను, నాదే తప్పు అని తెలుసుకున్నాడమ్మా. అతి త్వరలోనే నీ దగ్గరికి వచ్చేయాలని ఆలోచిస్తున్నాడు తల్లి. ఎక్కువ రోజులు సమయం కూడా లేదమ్మా. అతడికి పూర్తిగా మార్పు వచ్చేసి నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను కదమ్మా. నేను ఉన్నాను కదా, నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను తల్లి. కాబట్టి దిగులు పెట్టుకోవద్దమ్మా. నీ భర్త నిన్ను అర్థం చేసుకున్నాడు కదా, నీ వద్దకు వచ్చేస్తాడు. నీ భర్త, నువ్వు, నీ పిల్లలు, అత్తమామలు అంతా కలిసి ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇప్పటి వరకు నువ్వు కష్టాల జీవితం అనుభవించావు. ఇకపై నువ్వు సంతోషకరమైన జీవితం అనుభవించబోతున్నావమ్మా. నువ్వు కోరుకున్నట్టుగానే నీ భర్తతో కలిసి, నీ పిల్లలతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటావు. నేను ఉన్నానుగా తల్లి, నీ వెనక కొండంత అండగా నేనుండగా భయమెందుకు తల్లి, ధైర్యంగా ఉండు. నేను అంతా మంచి జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి అంద అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
నాకు నా బిడ్డలకి అండగా ఉండి ప్రేమగా చూసుకోవాల్సిన మనిషి ఈరోజు మమ్మల్ని దిక్కు లేకుండా చేసి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఉన్నాడో ఏమిటో కూడా తెలియటం లేదు తండ్రి. ఆ వ్యక్తి కోసం ఎదురు చూసి చూసి నా కళ్ళు కాయలు కాచాయి. నేను ఎప్పుడు కూడా నా సంసార జీవితంలో అణిగి మణిగి ఉన్నాను కదా తండ్రి, అది నీకు కూడా తెలుసు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో.